మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నితీష్ రెడ్డి ఈ పేరు ఒక వైబ్రేషన్, ఎంతో మందికి inspiration.
It's a free hit and it's been put away.
One-handed pickup.
Everything is right about Nitish Reddy. Our attitude எனக்கு பிடிச்சிருக்கு.
And there you go. NKR.
Vizag కుర్రోడంట.
Good chasing now by MI. The continuation.
No! Definite attack చేశారు ఆయన. ఈసారి నితీష్ బ్యాట్ నుండి ఇంకో సిక్స్. సింగిల్ తోటి ఇంటర్నేషనల్ క్రికెట్ లో ఫస్ట్ హాఫ్ సెంచరీ స్కోర్ చేశాడు.
ఇండియా టీంలో సెలెక్ట్ అవ్వడం, ఆడడం, ఇండియా టీంలోని ఒక స్టార్ ప్లేయర్గా ఎదగడం, విరాట్ కోహ్లీకి వీరాభిమాని నితీష్ కుమార్ రెడ్డి.
మీ సక్సెస్ కి సీక్రెట్ ఏంటి అంటే మా పేరెంట్స్ యొక్క సాక్రిఫైస్ అని చెప్పారు. ఇంతకు మించి ఇంకొక వర్డ్ కూడా ఉండదు.
మేడం గారు సార్ గురించి ఫోటో తీసుకుందంటే సార్ వెళ్ళిపోయారండి, నేను ఇస్తానని చెప్పి ఆమె ఫోటో ఇచ్చిందండి. వాడికి నాకు ఒక అగ్రిమెంట్ కూడా ఉంది, ఇప్పుడు చెప్తున్నాను, ఇంతవరకు ఎవరికి చెప్పలేదు. అండర్ 16 అండర్ 19 ఇండియా ఆడొచ్చిన తర్వాత వాడు నేను కూర్చొని ఇంట్లో కూర్చొని ఒక మాట చెప్పాను. అలాగే ధోనితో మాట్లాడేటప్పుడు ధోని గురించి చెప్తాడు.
నిజం చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి మొక్కున్నాకే నాకు బాబు పుట్టాడు.
హార్దిక్ పాండ్యాతో కలగానే హార్దిక్ పాండ్యా దగ్గర ఉన్న ఏంటంటే చాలా విధాలుగా చాలా ఇబ్బందులు పడ్డానమ్మా నేను. నితీష్ ఒకనొక టైంలోనే గ్లౌజులు కొనమన్నప్పుడు, బ్యాట్ కొనమన్నప్పుడు ఆ అమౌంట్ మనం పెట్టలేకున్నప్పుడు
ఇప్పుడు చూస్తే మా నితీషేనా ఆ నితీషేనా అనిపిస్తుంది నాకైతే.
చాలా చిన్న వయసు అమ్మా.
That is parents love. ఒకసారిగా మీరు నాకు కళ్ళల్లో నీళ్ళు తెప్పించారు.
కేష్లా ఉన్నారు.
ఆడు ఎప్పటికైనా ఒక హీరో.
సో మీ ప్రతి సక్సెస్ స్టోరీలో నమ్మకమే మిమ్మల్ని గెలిపించింది ప్రతి చోట.
అంతేనమ్మా, నమ్మకంతోనే ఇప్పటి వరకు వచ్చింది నమ్మకమేనమ్మా, వాడి మీద మాకున్న నమ్మకం.
Really great.
ఈ సందర్భంగా మీకు ఒక విషయం చెప్తానమ్మా, మన తెలుగు ప్రజలు ఎన్కేఆర్ అభిమానులు, ఇప్పుడు నితీష్ కుమార్ రెడ్డి అన్న పేరు మాలాగా పేరెంట్స్ కానీ షార్ట్కట్లోనే ఎన్కేఆర్, అది ఇప్పుడు బాగా చూసే ఉంటారు యూట్యూబ్లో పాపులర్ అవుతుంది.
పాపులర్ అవుతుంది.
ఎన్కేఆర్ అభిమానులకు మాత్రం నేను నిజంగా ధన్యవాదాలు చెప్పుకున్నాను. ఎందుకంటే ఎక్కడమ్మా ఎవరమ్మా ఒక కుటుంబ సభ్యుడు ఎదుగుతుంటే, ఒక కుటుంబంలోనే ఒక వ్యక్తి ఎదుగుతుంటే పక్కవాడు ఓర్చుకోలేని ఈ రోజుల్లోనే ఎన్కేఆర్ టాలెంట్ని చూసి ఎంతమంది తెలుగు అటు హైదరాబాద్ కానీ ఇటు మన తెలుగు రాష్ట్రాలు కానీ ఎంతమంది అభిమానులు అంటే వాళ్ళు పెడుతున్న మెసేజ్లు చూస్తుంటే ఎంత గర్వం వేస్తుందో.
అవును.
మమ్మల్ని అమ్మ అంటారు, నన్ను నాన్న అంటారు, ఆ అన్నయ్య అంటారు, ఈవిడ అమ్మ అంటారు.
అవును.
అమ్మ ఇండియాకి నిన్నే ఒక మెసేజ్ చూసాను, అమ్మ ఇండియాకి ఒక మంచి బిడ్డనిచ్చావమ్మా, నీకు thanks అమ్మా.
సూపర్. ఇంకా ఇమ్మీడియట్గా మీలో
ఇంకెంతకన్నా మనకి ఏటి కావాలండి ప్రౌడ్ అండ్ ఇంతకన్నా ఇంకా మాకు ఆనందం ఏముంటుంది మేడం. అలాంటి మెసేజ్లు చూసినప్పుడు నిజంగా నాకు కళ్ళు నీళ్ళు తిరుగుతూ ఉంటాయండి.
ఎస్.
ఇంకా రోజంతా బాబు వర్క్ మీదే ఉంటారు. తన అప్డేట్స్ చూసుకోవడం, దాని ఇంకా వేరే ధ్యాస ఉండదు, ఇంకా పూర్తిగా ఇంకా ఫోకస్ అంతా తనే.
ఓకే.
పాప కంటే కూడా బాబునే ఎక్కువ వాచ్ చేస్తూ ఉంటారు అనమాట అనుక్షణం.
జనరల్గా అయితే అమ్మాయిలు ఉన్నప్పుడు ఎక్కువ మన ఫోకస్ వాళ్ళ పైన ఉంటుంది.
కాదు, మా పాప కంటే కూడా బాబు మీద ఫోకస్ ఎక్కువ ఆయనకి.
ఏదో పాపని కూడా చూస్తాను అంటే
పాప వేరే కంట్రీస్లో అంటే అలా కాదండి, కంట్రీ వేరే కంట్రీ పంపించారు.
ఎస్. ఎస్.
యాక్చువల్గా ఆడపిల్ల బయటకు వెళ్ళింది అమ్మో అని భయపడతారు కదా. తనేంటి చదువుకుంటుంది, ఓకే పర్వాలేదు.
రోజులో ఎక్కువ టైం పాపతోనా బాబుతోనా మాట్లాడేది మీరు?
బాబు చాలా తక్కువ మాట్లాడతాడు, తనకి టైం ఉండదు ఎక్కువ. మాతో మాట్లాడడానికి తనకి ఎక్కువ టైం ఉంటుంది.
సో ప్రాక్టీస్లో ఉన్నప్పుడు ఇంకా నో ఫోన్స్.
ఫోన్స్
ఎక్కడ ఒకటమ్మా, నితీష్తో మాట్లాడాలంటే మనం ఫోన్ చేయాలి నితీష్కి.
అంతే
పాప అనుకోండి, పాపే చేస్తుంది మనకి,
చేయొచ్చు.
ఎవ్రీడే చేస్తుంది, తను ఎక్కువసేపు మాట్లాడుతుంది.
డాడీ ఏం డాడీ ఫోన్ చేయలేదు. నేను నితీష్కి ఫోన్ చేసి ఏరా ఫోన్ చేయలేదని అడగాలి, పాప ఫోన్ చేసి ఏం డాడీ మర్చిపోయా ఫోన్ చేయలేదని. పాప చాలా కామ్ అమ్మ, చాలా చాలా కామ్గా అయింది.
సెన్సిటివ్, కామ్ గోయింగ్.
చాలా పాపను కూడా మీకు చూపిస్తాను అతి త్వరలో వచ్చినప్పుడు, బాగుంటుంది.
ఎస్, తప్పకుండా.
పాప కూడా చెప్పిన మాట వింటుంది
ఎస్ సార్, ఫైనల్లీ చాలా విషయాలు తెలుసుకున్నాం మీ నుంచి. ప్రతి మాట కూడా చాలా ఇన్స్పిరేషన్. సో ఈ రోజుల్లో ఆ రోజుల్లో అన్నంత డిఫరెన్సియేషన్ మీరు చెప్పే మాటల్లో ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో తల్లిదండ్రుల మాట పిల్లలు వినటం లేదు, పిల్లలు అనుకుంటున్న ఇష్టాల్ని తల్లిదండ్రులు కూడా రెస్పెక్ట్ చేయట్లేదు. కాబట్టి ఒక గ్యాప్ మెయింటైన్ అయిపోతుంది పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య. సో ఎవరో మనల్ని వచ్చి విడదీసేట్లేదు. కానీ మీరు ఇందాకలు అన్నారు 2-3 టైమ్స్ వాడారు మీరు మాట. ఏదైనా ఒక అచీవ్మెంట్ కావాలన్నప్పుడు ముందు మనం మనం మాట్లాడుకోవాలి, అక్కడ సొల్యూషన్ దొరుకుతుంది.
అంతే.
అది నాకు చాలా బాగా నచ్చింది సార్. సో రియల్లీ ఒక హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ఎలాంటి మాటలు జరగాలి, ఒక తండ్రి కొడుకు మధ్య ఎలాంటి మాటలు జరగాలి, దానివల్ల వచ్చినటువంటి అచీవ్మెంట్ ఎలా ఉంటుందో నితీష్ రెడ్డి బెస్ట్ ఎగ్జాంపుల్ అనిపించింది. సో పేరెంట్స్కి కూడా మీరు ఎలాంటి మెసేజ్ ఇస్తారు?
నితీష్ రెడ్డి కూడా
పేరెంట్స్కి ప్రతి పిల్లలకి ఎంకరేజ్ చేయాలండి. వాళ్ళ టాలెంట్ ఏందో మనం గుర్తించాలి. దాన్ని సపోర్ట్ చేసినప్పుడే వాళ్ళు కూడా మన మీద నమ్మకం ఉంచుతారు. మనం వాళ్ళ మీద నమ్మకం ఉంచితే వాళ్ళు మన మీద నమ్మకం ఉంచి వాళ్ళ గోల్ రీచ్ అవుతారు. మా బాబు చేశాడు కదా, మిగతా ఎందుకు చేయలేరు, చేయొచ్చు.
ఎస్.
మన ఆంధ్ర నుంచి ఒక అబ్బాయి వెళ్ళి ఇండియాలో పర్ఫామ్, యాక్చువల్గా నేనే నమ్మలేదు. ఎందుకంటే ఇంత పోటీలో మన వాడు వెళ్తాడా, ఇంత బాగా చదువుకుంటున్నాడు కదా, వీడిని తీసుకెళ్ళి క్రికెట్లో జాయిన్ చేశారు, సక్సెస్ అవ్వకపోతే ఏంటి సిచ్యువేషన్, మనకుంది ఒక బాబే కదా అని టెన్షన్ పడ్డాను ఫస్ట్.
ఎస్.
ఇప్పుడు ప్రతి పేరెంట్ అలా అనుకుంటారు, స్టడీస్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు అని అందరు ఇలా ఆలోచించరు కదా. అదే అంటున్నాను, సపోర్ట్ చెయ్యండి ప్రతి పేరెంట్.
నాకు ఇంకొక విషయం కూడా నచ్చింది సార్ మీరు చెప్పిన దాంట్లో. ఫైనాన్షియల్ స్ట్రగుల్స్లో ఉన్నప్పుడు కూడా మీ మైండ్ సెట్ మార్చుకోకుండా ఒక వేలో వెళ్ళాలి అనుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అయింది.
అది ఈవిడ వల్లే సాధ్యం నాకు. నిజం చెప్తాను, ఎందుకంటే నేను వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా ఏవైనా ఈవిడ వెళ్ళొద్దు అని, వెళ్ళొద్దు మీరు ఏదైనా వర్క్కి వెళ్ళండి, ఇల్లు ఎలా గడుస్తుంది అంటే అయిపోయింది కదా, మాకు నా స్టోరీ అయిపోయింది కదా, ఇంకా నేను రోజు బస్సుకు దేనికో పంపించి వాడు ఏం చేసి వస్తాడో మనకు తెలియదు. ఇప్పుడు వాడు వెనకాతలు నేను ఉండడం వల్ల ఎప్పుడైనా మీరు చూడండి, ఎవరినైనా అడగండి అమ్మా, నేను తీసుకెళ్ళి గ్రౌండ్లో దించిన తర్వాత నాకంతా గ్రౌండ్ బయటే పని, లేకపోతే ఏం చేస్తున్నాను చూడడం, ఒక కోచ్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ పెట్టడం కానీ, సార్ మా అబ్బాయి ఇలా చేయండి అలా చేయండి అడగడం కానీ, నాకున్న నాలెడ్జ్ ప్రకారం చిన్నప్పుడు అండర్ 14 అండర్ 16 నేను గైడెన్స్ చేసిన వాడిని, ఇలా ఉండాలి డాడీ ఇలా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇది బయటకు వచ్చిన తర్వాత గ్రౌండ్లో ఆడేటప్పుడు ఒక్క మాట మనం అంటే మాట వినబడదండి. ఎందుకంటే వాడు ఆడుతున్నప్పుడు చూసేవాడిని, వచ్చిన తర్వాత డాడీ నువ్వు ఫీల్డింగ్ చేసినప్పుడు ఇక్కడ చేతులు కట్టుకొని నిలబడ్డావు, లేకపోతే నువ్వు ఇటు సైడ్ చూస్తున్నావు అటు సైడ్ చూస్తున్నావు, బాల్ని చూడ, ఇలాంటివన్నీ చెప్పి వాడిని మోటివేట్ చేసిన తప్పించి గ్రౌండ్లో ఆడుతునేటప్పుడు వాడి కోసం నేను అసలు మాట్లాడేవాడిని కాదమ్మా.
హ్మ్.
అందరికీ తెలుసు, కోచ్లకు తెలుసు, సారాలు అందరికీ తెలుసు.
హ్మ్.
అలాగ మోటివేషన్ చేసి వాడిని ఈ స్టేజ్లోని బాగానే వచ్చిందమ్మా. అంతా మనం చెప్పిన మాట ఎక్కడ వినలేదు, మనం ఎక్కడ కూడా మన మాట వినకున్నా, లేకపోతే సార్లు కూడా ఆడి మీద అందరూ ఇప్పుడు వీడీసీ ఉన్నారు, వీడీసీ కోచ్లు చిన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు వాడితో ఉన్న కోచ్లను అడగండి, ఇప్పుడు వరకు అందరూ కూడా నితీష్ అంటే చాలా కామ్ గోయింగ్, ఇలా ఉండాలిరా నితీష్ అంటే అంటారు తప్పించి అమ్మా
హ్మ్. సార్ మీరు కూడా ఒకవైపు తిను సక్సెస్ మ్యాచ్‌లు ఇవన్నీ, ఇంకొక వైపు ఇంట్లో మీ నాన్నగారికి బాగోపోవడం అది కూడా మీరు చూస్తా ఉన్నారు. సో అది రెండు అన్ని రకాలుగా కాస్త స్ట్రెస్‌లో ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు ఎలా సముదాయించుకుంటారు?
అంతేనా. మాకు ఒక్కొక్కసారి నాకు అనిపించినప్పుడు ఒకసారి అలాగ ఆలోచిస్తూ ఉంటాను. ఇప్పుడు మీరు అన్నట్టు నేను చాలా విధాలుగా చాలా ఇబ్బందులు పడ్డానమ్మా. నేను నితీష్ ఒకనొక టైంలోనే గ్లౌజులు కొనమన్నప్పుడు, బ్యాట్ కొనమన్నప్పుడు ఆ అమౌంట్ మనం పెట్టలేకున్నప్పుడు లేదు మన దగ్గర, ఆర్థికంగా మనకు సాయం చేసిన వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
నితీష్ చరిత్రలోని ఒక గిఫ్ట్ వచ్చిందంటే వీళ్ళ తమ్ముడి దగ్గర నుంచమ్మా.
హ్మ్.
ఆ రోజుల్లోని ఎంఆర్ఎఫ్ బ్యాట్ 6,000, మేము కొనలేని స్టేజ్ అది.
అవును.
6,000 రూపాయలు ఇట్టి బ్యాట్ కొని ఇప్పటికీ కూడా ఉంచాం. అది ఒక్కటే ఆ రోజుల్లో వచ్చింది.
హ్మ్.
తర్వాత తర్వాత మ్యాచ్లు ఆడిన తర్వాత వీడీసీ నుంచి ఏసీఏ నుంచి మనకి ఏసీఏ నుంచి ఒక 2 లక్షలు వచ్చింది, వీడీసీ నుంచి అలాగ వచ్చాయి. కానీ స్టార్టింగ్లోనే నాకు ఇప్పుడు వరకు నితీష్కి హెల్ప్ చేసింది ఎవరంటే మా బామ్మర్ది సురేందర్ అనేసి ఆస్ట్రేలియాలో ఉంటాడు.
ఓకే.
ఒక బ్యాట్ కొని ఇచ్చాడు, ఎంఆర్ఎఫ్ బ్యాట్, ఆ రోజులో 6,000. అతను ఒకటి హెల్ప్ చేసాడు. తర్వాత కాడి నుంచి అమ్మ ఏది కావాలన్నా నేను ఆలోచించానమ్మా, ఆలోచించి చేసిన పని తప్పించి నేను మొండిగా కానీ ఇంకో విధంగా వెళ్తే వాడికి కెరీర్ ఎప్పుడో ఎండ్ అయిపోయేది.
హ్మ్. అప్పుడు మీరున్న సిట్యుయేషన్‌లో 6,000 పెట్టి బ్యాట్ కొనాలి అంటే చాలా కష్టం.
అమ్మ అన్నీ షూ కానీ గ్లౌజులు కానీ అన్నీ కొనాలంటే ఆ రోజుల్లో కొంచెం ఇబ్బందిగా ఉండేదమ్మా నాకు.
హ్మ్.
డ్రెస్ కొనడానికి కూడా మాకు చాలా ఇబ్బంది అనిపించింది ఆ టైంలో.
హ్మ్.
అడ్జస్ట్
ఒక డ్రెస్ 1000 రూపీస్ అవుతుంది. ఒక డ్రెస్ కొనాలంటే 1000 రూపీస్. అవి రోజుకు ఒక డ్రెస్సు ఫుల్ వైట్గా వెళ్తాడు, ఇంటికి వచ్చేసరికి మొత్తం చేసుకొని వస్తాడు.
అవును.
4-5 పేర్స్ ఉండాలి. ఆ టైంలో అది కూడా మాకు చాలా ఇబ్బంది అనిపించింది.
హ్మ్.
కానీ సరే మనం దానికోసం ఇంకోటి సాక్రిఫైస్ చేద్దాం, ఇంకోటి మనం తినే దాంట్లో తగ్గించుకుందాం, తనకి
మనం అడ్జస్ట్మెంట్ అన్న.
అబ్బా! సూపర్ అమ్మా.
కరెక్ట్ చేద్దాం అనుకున్నాం అంతే.
సూపర్.
ఒకటమ్మా, నితీష్ని అనుకోకుండా జరిగిన విషయాలు చాలా ఉన్నాయి. ఐపీఎల్ ఆడుతాడు అనుకోలేదు, ఆడాడు. ఇండియా ఆడుతాడు అనుకోలేదు, ఆడాడు. ఈరోజు India test team Border Gavaskar అంటే ఎంత పెద్ద అచీవ్మెంటో తెలుసు కదా, దానికి సెలెక్ట్ అయ్యాడు. ఇప్పుడు నేనేమనుకుంటున్నానంటే ఇన్ని సాధించినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. కానీ ఏదైతే విరాట్ కోహ్లీని చూసి నితీష్ కుమార్ రెడ్డి లాగా అవ్వాలనుకున్నాడో, నా కోరిక ఇప్పుడు స్టార్ట్ అయింది. నితీష్ కుమార్ రెడ్డిని చూసి ఒక 10 మంది ఇంప్రెషన్ తీసుకొని ఆంధ్ర నుంచి మంచి ఇండియా టీంకి ఆడతారని, నితీష్ని అలాగ రోల్ మోడల్గా తీసుకుంటారని నేను ఇప్పుడు ఆశిస్తున్నాను.
సూపర్ నాన్నగారు,
అలా తీసుకుంటే నాకు అలా సార్థకం అయినట్టేనమ్మా.
సూపర్ అమ్మా. సో ఎంతో ఎంతో స్ట్రగుల్స్ ఇవన్నీ కూడా ఆ రోజు మీరు ఇలా గుప్పెట్లో క్లోజ్ చేసుకోవడం వల్ల ఈరోజు ఇంత ఓపెన్ సక్సెస్ అనేది కంపల్సరీగా వచ్చింది అనుకోవచ్చు. రియల్లీ గ్రేట్ వర్డ్స్, నాకు చాలా బాగా నచ్చింది మీ ఇంటర్వ్యూ కూడా. ఎందుకంటే చాలా రియాలిటీగా ప్రతిదీ ఏంటి, కొంతమంది టాలెంట్ ఉన్నా కూడా ఫైనాన్షియల్ దగ్గరికి వచ్చేటప్పటికి ఆగిపోతారు. చాలా మందిని మేము చూస్తున్నాం సార్, ఏంటంటే ఫైనాన్షియల్ సపోర్ట్ లేక మేము ఇలా ఆగిపోయామని చెప్పి. కానీ
ఫైనాన్షియల్గా నాకు సపోర్ట్ చేసింది ఎవరు నాకు వీడీసీ ఏసీఏ వాళ్ళు మాత్రం సపోర్ట్ చేశారమ్మా. ఎందుకంటే మనకు కావాల్సిన గ్రౌండ్లు, మనకు కావాల్సిన కోచెస్ని వాళ్ళే కదా అరేంజ్ చేసింది. వాళ్ళు నా వరకు కొంత వాళ్ళు బాధ్యత తీసుకున్నట్టే. మేము యాక్చువల్గా చెప్పాలంటే మేము కనిపించాం, వాళ్ళేమో దత్తత తీసుకొని ఎంతో అన్ని చేశారు.
ఎస్, సూపర్.
నమస్కారం సార్.
ఎంఎస్కే సార్ ఆ రోజు అకాడమీ పెట్టి, అకాడమీలోని అప్పుడు అకాడమీలు ఉండేవమ్మా. అండర్ 14, అండర్ 16, 19 వరకు కడపలో ఒక అకాడమీ ఉండేది. 10th అయిపోయిన వెంటనే inter first year second year విజయనగరంలో అకాడమీ ఉండేది. ఈ రెండు అకాడమీలు నితీష్ వెళ్ళాడు. అకాడమీలను కూడా బాగా ప్రూవ్ చేసుకున్నాడు. మన టాలెంట్ని ఆ రోజుల్లో ఎంఎస్కే సార్ గుర్తించారు. ఈ కుర్రాడిని ఇక్కడ అకాడమీలో వేస్తే ఎప్పటికైనా ఆడతాడు. ఆ సార్ ఇప్పటికీ కూడా ఆ నమ్మకాన్ని మేము ఉంచుకొని ఇప్పటికీ కూడా ఫోన్ చేస్తూ చెప్తూ ఉంటాం ఎంఎస్కే సార్కి.
ఎస్. సో మా మనం టీవీ నుండి నితీష్ గారికి, మీ అబ్బాయికి మీరు ఇచ్చే బ్లెస్సింగ్స్, ఎందుకంటే గాడ్ బ్లెస్సింగ్స్ తర్వాత ప్రతి పిల్లల సక్సెస్కి పేరెంట్స్ బ్లెస్సింగ్స్ చాలా ఇంపార్టెంట్.
నితీష్ రెడ్డి
ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్లీ?
ఇలాగే మంచి మ్యాచ్లు ఆడాలి. చాలామంది ప్లేయర్స్కి తను ఇన్స్పిరేషన్గా ఉండాలి. ఈవెన్ మన తెలుగు ప్లేయర్స్కి ఇన్స్పిరేషన్గా ఉండాలి. మంచి మంచి విజయాలు సాధించి మన దేశానికి మంచి పేరు తేవాలని తల్లిదండ్రులుగా మేము చాలా ఆశిస్తున్నాం.
ఎస్, మీకు ఇష్టమైనట్టే నేను చెప్తాను సార్. నితీష్ రెడ్డి గారు నాన్నగారు ముత్యాల రెడ్డి గారు, మీరేం చెప్తారు?
నేను ఒకటే చెప్తానమ్మా, మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఏ స్టేజ్లో ఉన్నాం, ఏ స్టేజ్లోకి వెళ్ళిన తర్వాత కొంతమంది కొంత ప్రవర్తనలో కానీ మనసులో కానీ మార్పులు వస్తాయి. నేను నితీష్కి ఆ మాట కూడా చెప్పాను, డాడీ మనం ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఎప్పుడు ఎక్కడ ఎంత దూరంలో ఉన్నా ఎవరికి అందని అంత ఎత్తులో ఉన్నా సరే మనం ఎక్కడి నుంచి వచ్చామని ఒక్కసారి ఆలోచించుకుంటే, మన స్టేజ్ ఏంటి, మనం ఎక్కడి నుంచి వచ్చామని ఆలోచించుకుంటే నువ్వు తప్పుడు పని చేయడానికి అసలు మార్గమే ఉండదు. ఎందుకంటే మనం ఎక్కడి నుంచి అయితే వచ్చాము, ఎన్ని కష్టాలు పడ్డాం తెలుసు, అన్ని కష్టాలు ఎన్ని పడ్డాం, అన్ని కష్టాలు వాడికి తెలుసు. కాబట్టి ఒక్కసారి మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎలాగొచ్చాం అనేది ఒకసారి గుర్తుంచుకుంటే నువ్వు ఏ స్థాయిలో ఉన్నా ఎక్కడున్నా నీకు తప్పు చేయడం అనేది కనిపించదు. ఆల్ the best నాన్న, నువ్వు ఇలాగే మరిన్ని సక్సెస్ పొందాలని, మరిన్ని విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నాన్న.
Yes, all the very best Nitish Reddy గారు. Thank you so much అండి మానస గారు అండ్ ముత్యాల రెడ్డి గారు.
Thank you అమ్మ.
చాలా హ్యాపీ అనిపించింది.
Thank you తల్లి.
నా కళ్ళల్లో కూడా ఇంటర్వ్యూ అంతా ఏడిస్తే బాగోదు కాబట్టి ఎంత ఎమోషనల్గా వెళ్ళిందంటే, మానస గారు చెప్తున్నట్టు 1000 రూపీస్ తనకి డ్రెస్ కొనడానికి, స్పోర్ట్స్ యూనిఫామ్ కొనడానికి ఫుడ్లో తగ్గించుకున్నాము అని అంటే నాకు అది చాలా బాగా అనిపించింది మేడం. Really great. So మీరు సక్సెస్ అయ్యారు ఒక తల్లిగా, ఫాదర్గా ఆయన సక్సెస్ అయ్యారు, ఒక మంచి బిడ్డగా మీ అబ్బాయి కూడా అక్కడ సక్సెస్ అయ్యారు. Thank you, నమస్తే.
Thank you అమ్మ.